ఖతం, tata, bye bye, good bye, Gaya. అదేంది రాహుల్ గాంధీ సారు డైలాగు చెప్తున్నారని చూస్తున్నారా? డైలాగు రాహుల్ సార్దే కావచ్చు, కానీ ఇప్పుడు తెలంగాణలో ఉన్న రైతులు ఇదే డైలాగు చెప్తున్నారు. ఇది ఒకటే కాదు, గోవిందా గోవిందా అని వెంకటేశ్వర స్వామిని కూడా తలుచుకుంటున్నారు. ఎందుకు రైతులు ఈ పని చేస్తున్నారని అనుకుంటున్నారా? ఈ వార్త చూస్తే మీకే తెలుస్తుంది.
ఆ మొగుల మీదకి లేవట్టి మంచి బుడలెత్తేసినట్టే చేసిర్రు పోరి సర్కారోళ్ళు. వ్యవసాయం చేసేటోళ్ళ లోన్ల మాఫీ మీద ఓట్ల ముంగట రేవంత్ సార్ ఏం చెప్పిండు ఓసారి ఇనుర్రి.
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి 2 లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ చేస్తా. ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నా అంటే రుణమాఫీ చేసినా ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడే పోయి మళ్ళీ 2 లక్షలు రుణం తెచ్చుకోరి, డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకుకు పోయి లోన్లు తెచ్చుకోరి, వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా.
ఇప్పుడు తీసుకుంటే 1,00,000 రూపాయలే మాఫీ అవుతుంది. మేము వచ్చినాక 2 లక్షలు మాఫీ చేస్తాం. డిసెంబర్ 9 నాడే 2 లక్షలు మాఫీ చేస్తాం. ఈడికే లోన్ కట్టిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఎంబడే పోయి 2 లక్షలు తెచ్చుకోమన్నాడు. పాపం చాలా మంది రేవంత్ సార్ మాటలని పోయి 2 లక్షలు తెచ్చుకున్నారు అప్పు. కానీ సర్కారు వాళ్ళు ఇప్పుడు ఏం చేసిండో ఎరికేనా, రేషన్ కార్డు ఉంటేనే లోన్లు మాఫీ చేస్తారట. రేషన్ కార్డు లేని వాళ్ళకు మాఫీ చేసేది లేదంటున్నారు. అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళ సగం మందికి ఎక్కువనే పక్కకు నూకేస్తారు అన్నట్టు. ఓట్ల ముంగటనేమో అందరికి ఇస్తామని రాహుల్ గాంధీని పట్టుకొచ్చి చెప్పిండ్రు. ఓట్ల ముంగట అన్ని ఫ్రీ అన్నోళ్ళు గద్దెనెక్కినాక అన్నింటికి కండిషన్లు పెడుతున్నారు. ఫ్రీ కరెంటుకు అదే అయ్యింది, గ్యాస్ బండకు అదే అయ్యింది. ఇక రైతు బంధు పైసలకు కూడా ఇదే కథ చేస్తారు కావచ్చు అని వ్యవసాయం చేసేటోళ్ళు అనుకుంటున్నారు. ఎకరానికి 15,000 ఇస్తామని ఓట్ల ముంగట అన్నారు. ఇప్పుడు అలా కథ చూస్తుంటే దానికి కూడా పంగనామాలు పెట్టుడు పక్కా అని అంటున్నారు. నమ్మి ఓట్లేస్తే ఇట్లా 6 నెలలు తిరగక ముందుకే కండ్లలో ఓడిచి కడుపు మీద కొడతారని అనుకోలేదని మస్తు బాధపడుతున్నారు అన్నదాతలు.